హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే కార్తీక పౌర్ణమి రోజు కార్తీక స్నానాల కోసము Koti Lingala అని చెప్పి జగ్గయ్యపేట దగ్గర ఉంటుందండి ముక్త్యాల. అక్కడ కోటి లింగాలు అయితే ఉంటాయి. ఆ రోజు స్నానాలకైతే అక్కడికి వెళ్ళామండి. ఇది తెల్లవారుజామున 2 గంటలకు. చూసారు, అసలు పబ్లిక్ అంత మామూలుగా లేరండి, ఇసుకైతే రాళ్ళంత జనము. అసలు ఆ కృష్ణా నదిలో అలా అందరూ స్నానాలు చేస్తే అసలు ఎంత బాగుందో అండి. అసలు అసలు జనము అసలు మామూలుగా లేరు. అందరూ స్నానాలు చేసి దీపాలు ముట్టించి ఇలా అయితే గుళ్ళోకి వచ్చాము. గుళ్ళో కూడా దర్శనం చేసుకున్నాము శివలింగాలు. ఇది కోటిలింగాలు అండి. పంచముఖ శివుడు అని చెప్పేసి పంచముఖాలు అయితే ఉంటాయండి. ఎటు చూసినా 4 ద్వారాలు ఆయన దర్శనం అయితే అవుతుంది. ఇప్పుడు తెల్లవారైతే 5 అవుతున్నదండి. అక్కడ కూడా దీపాలు అయితే వెలిగించాము. ఇలా ఇక్కడ ఇప్పుడు శివుని దర్శనం చేసుకున్నాము. అయిపోయింది దర్శనం అయితే. ఇక అన్ని శివలింగ చూసారా, అవన్నీ కోటిలింగాలండి. ఎటు చూసినా లింగాలే అండి. అసలు జన్మధన్యం అయితే అవుతుందండి అలా చూస్తే. ఎంతసేపు చూసినా తనివైతే తీరదండి. అసలు మామూలుగా లేవండి ఆ లింగాలు. కోటి లింగాలంటే నిజంగా అసలు నేనైతే ఎప్పుడు చూడలే, ఫస్ట్ టైము. చాలా బాగా అనిపించిందండి. అసలు ఎక్కడ చూసినా లింగాలు, అసలు ఆ ప్రాంగణం మొత్తం ఎటు చూసినా ఎక్కడ చూసినా అవే. అసలు ఇంకా ఇంకా ఉండాలనిపిస్తుంది. కానీ ఇక వేరే వెళ్దాము అని చెప్పేసి చిన్నగా అక్కడక్కడ దీపాలు ముట్టించుకుంటూ చూసారా, ఎక్కడ చూసినా దీపాలు వెలిగించడండి. ధ్వజస్తంభాల దగ్గర, లింగాల దగ్గర, నంది దగ్గర, అసలు ఎక్కడ చూసినా లింగా. అసలు ఇక ఒక చోట ఉంది, ఒక చోట లేదండి. ఫస్ట్ టైం అండి నా జీవితంలో అలా చూడటము. ఇలా అయితే వచ్చేసి మళ్ళీ వేరే దగ్గర తిరుమలగిరి అని ఉందండి.
అసలు
వెంకటేశ్వర స్వామి పుట్టలో నుండి వెలిసిండు. అక్కడ కూడా చిన్న దర్శనం చేసుకుందామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చి స్నానాలు చేసాము. మళ్ళీ ఇలా స్నానాలు చేసుకుంటూ అయితే ఉన్నాము. ఇక దీపాలు అయితే వెలిగించాము. నదిలో దీపాలు వదిలేసాము. మా ఫ్రెండ్స్ వీళ్ళందరూ మా గ్రూపు అందరం అయితే వెళ్ళాము అక్కడికి.
జాగ్రత్త, హెచ్చరి కొట్టకు, కనపడట్లే కదా.
చాలా బాగా ఎంజాయ్ అయితే చేసాము.
ఇంక రా, ఇక రాక చాలులే కానీ రా.
మా బ్యాచ్ అంతా ఏరే అండి, అసలు అంతా మా వదినలు వీళ్ళే, వేరే వాళ్ళు ఎవరు కాదు.
ఇంక రావే.
మేమే అందరం వెళ్ళాము. అందరం అనుకొని అయితే వెళ్ళాము. వెళ్దాం వెళ్దాం అనుకొని అనుకోకుండా అయితే బయలుదేరాము. వెళ్ళంది కూడా దేవుడి దర్శనం చాలా బాగా అయింది. అలా చీకటి అండి, అందుకే వీడియో కూడా సరిగా రాలేదు. సరే ఏదో మన గుర్తు కోసం అయితే ఉంటుంది కదా అని చెప్పేసి అయితే ఖచ్చితంగా వెళ్ళాము. అసలు చూసారా, వాళ్ళంతా మా వాళ్ళే, చీకట్లో కనపడట్లేదు ఎక్కడ వాళ్ళు. ఎలా చూస్తున్నారు. నేను లేనండి, నేను వీడియో తీస్తున్నా.
మమ్మీ నువ్వు కనపడట్లే.
వాళ్ళందరూ మా వదిన మరదలు వీళ్ళందరూ ఇంకా మా వాళ్ళే అన్నట్టు ఎలా మొక్కుతున్నారో చూడండి.
పూస్తామమ్మ.
అసలు రమ్మన్నారా అట్లా బయటికి. ఓ తెగ ఇది చేస్తున్నారు, స్నానాలు చేసుకుంటూ ఎంజాయ్ ఎంజాయ్ చేస్తున్నారు. నేనేమో వీడియో తీస్తున్నా. అలా వీడియో స్నానాలు చేసి బయటకు వచ్చి గట్టు దగ్గర అయితే దీపాలు వెలిగించుకున్నామండి, ఉసిరికాయ దీపాలు. అలా దీపాలు అన్నీ అలా వెలిగించిన తర్వాత పోయి నదులలో వదిలేసాము. చూసారా ఎంతమంది అసలు ఎలా వెలిగించారో దీపాలు, అసలు మామూలుగా లేదు. అసలు అక్కడ చీకటి అనేది కనపడట్లేదండి. ఎటు చూసిన ఆలయ ప్రాంగణం మొత్తంలో దీపాలు, ఇలా 365 ఒత్తులు అలా వేసి అందరూ చక్కగా ముగ్గులు పెట్టేసి అసలు పసుపు కుంకాలతో ముగ్గులు, అసలు నైవేద్యాలు. పాత పురాతన టెంపుల్ అండి, పాత ఆలయము. అసలు అక్కడ ఎక్కడ చూసినా అసలు ఇక ఇది చెట్టు పుట్ట అట్టు ఏం లేదండి. ఇక మా వదిన చూడండి ఏమో చెప్తుంది. ఏమే అండి మా గ్రూపు లీడర్, మా వదిన, మా ఫ్రెండ్ వాళ్ళ పాప, మా ఫ్రెండ్, మా మరదలు, వీళ్ళందరూ ఇలా అయితే వెళ్ళాము. ఈ కోటిలింగాల్లోనైతే ఇంకా ఆ టెంపుల్లో నైట్ తెల్లారలేదు కదండి, అప్పుడు 4 o'clock అయితే అవుతుంది. దర్శనం చేస్తున్నాము, కొద్దిసేపు కూర్చున్నాము. చూడంగానే అయితే వెళ్ళిపోవద్దు అన్నట్టుగా అటు ఇటు అయితే తిరుగుతున్నారు. ఇలా తర్వాత చివరికి అయితే ఫోటోలు దిగాము తిరుమలగిరి దగ్గర. ఆ వీడియో అయితే ఒక మిస్ అయిపోయిందండి. Okay, thank you.